ప్రజలందరి సంపూర్ణ ఆరోగ్యమే తమ కూటమి ప్రభుత్వ ధ్యేయమని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. అందరూ ఆరోగ్యంగా ఉంటేనే మానవ వనరులు సద్వినియోగమై సమాజం అభివృద్ధి చెందుతుందన్నారు. తిలక్ రోడ్ కార్యాలయంలో ఐదుగురు లబ్ధిదారులకు పన్నెండు లక్షల సీఎం సహాయ నిధి చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి మాట్లాడుతూ తన నియోజకవర్గంలో ఇప్పటి వరకు సుమారు కోటి విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేసినట్లు తెలిపారు. తమ ప్రభుత్వం వైద్యానికి అధిక ప్రాధాన్యం ఇస్తుందన్నారు. రాష్ట్ర ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలి అనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంకల్పం అన్నారు. అందుకే ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా పేదలకు ఉచిత వైద్యం అందిస్తున్నారని తెలిపారు. ఎన్టీఆర్ వైద్య సేవలు వర్తించని పేదలకు సీఎం సహాయ నిధి నుండి ఆర్థిక సాయం అందజేస్తున్నామని చెప్పారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో రాజమండ్రిలో సీఎం సహాయ నిధి నుండి ఒక్క చెక్కు కూడా ఇవ్వలేదని విమర్శించారు. ఇంకా మరో ఎనభై లక్షల విలువైన నలభై ఎనిమిది ఫైళ్లు పెండింగ్లో ఉన్నాయని, వాటిని కూడా త్వరలో అందజేస్తామన్నారు. పేదలకు మెరుగైన వైద్యం అందించడానికి రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో సదుపాయాలు కల్పిస్తున్నామన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కొంతమంది చేతి డబ్బుతో ఆపరేషన్ చేయించుకుంటా ఉన్నారు. వాళ్ళకి మనం సీఎం రిలీఫ్ ఫండ్ రూపాన ముఖ్యమంత్రి సహాయ నిధిని సహాయపడతా ఉన్నాం. గత ఐదు సంవత్సరాలు ఎవరికి కూడా సహాయపడిన పరిస్థితులు లేవు వైఎస్ఆర్సీపీ వారు. ఈ రోజున ఈ ప్రభుత్వంలో చేయించుకునే కాకుండా గత ప్రభుత్వంలో కూడా కొన్ని ఎక్సెప్షనల్ కేసెస్ మీద కూడా వాటికి ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతో సహాయం అందిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు కొంతమందికి ఆదుకోవడం జరుగుతూ ఉంది. ఒకటి ప్రభుత్వం నుంచి చేసే కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు మా ట్రస్ట్ ఉంది, భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి మా స్తోమత మేరకు ఆదుకునే కార్యక్రమం ఏం చేస్తున్నాం. జైన్స్ సొసైటీ ఉంది, జైన్స్ వారు వారి యొక్క స్తోమత మేరకు వారు కూడా పరిధిలో వారు ఆదుకుంటా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆదుకున్నట్లయితే ప్రభుత్వాలే చేయాల్సిన అవసరం లేదు. నగరంలో ఉన్న పెద్దలు ఎవరైతే ధనికులు అందరూ కూడా మనసు పెడితే సమాజంలో ఆ ఇబ్బందులు ఉన్న వాళ్ళు అనేక మందిని మనం ఆదుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ ఆలోచన ప్రతి ఒక్కరిలో కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మళ్ళీ ప్రజలు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు సీఎం రిలీఫ్ ఫండ్లో వర్తించే వారైతే, మీకు అర్హత ఉంటే, ఇబ్బందులు ఉన్నట్లయితే తప్పకుండా రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆఫీస్ని సంప్రదించండి. మీకు మీ అర్జీలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి మీకు ఆర్థిక సహాయం అందించే విధంగా మీ శాసనసభ్యుడు కృషి చేస్తారని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం.